వైఎస్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున ఆంధ్ర రాష్టంలోని ప్రతి నియోజకవర్గంలో కూడా గవర్నమెంట్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ పెద్ద ఎత్తున వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమాన్ని చేపట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే అందులో భాగంగానే ఈ రోజు అద్దంకిలో మన ఇన్ఛార్జ్ చింతలపూడి అశోక్ కొన్ని కారణాల వల్ల అమెరికా వెళ్లారు కాబట్టి ఈ రోజున నేను అలాగే గౌరవ ఎమ్మెల్సీ గారు మాధవరావు గారు ఈ రోజు ఇక్కడికి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది నాకు ఇక్కడ పద్ధతులు చూసిన తర్వాత ఒక మాట చెప్పాలనిపిస్తోంది ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అయిపోతుందట ఏమనుకుంటున్నారు అసలు నాకు అర్థం కాదు ఒక వినతి పత్రం సబ్మిట్ చేయడానికి వస్తే నా కొడుకల్లారా అంటూ గౌరవ పోస్ట్ లో ఉన్నటువంటి ఒక సీఏ గారు మాట్లాడొచ్చా అలా మాట్లాడొచ్చా అందరు మనుషులే కదా ఈ రోజున మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ రోజున మీకు నడుస్తోంది కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు పదజాలంతో అందరినీ ఉద్దేశిస్తూ మాట్లాడితే మాత్రం చూస్తూ వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ విషయం అందరూ గుర్తు పెట్టుకోవాలి మీ ఇష్టం వచ్చేట్టు బెదిరిస్తారా కేసులు పెడతా ఉన్నారు పక్కన కేసులు ఉన్నారు అయినా సరే ఎక్కడ బెదరకుండా వెనకడుకు వేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ధైర్యంతో ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఈ రోజు ఎదురొట్టి పోరాడుతున్నారు అయినా మీకు అంత చులకనగా ఉందా మేమంటే మనుషులకు కనిపించట్లేదు మా కార్యకర్తలు ఎవరు మీకు ఈ రోజున చేసే పనులన్నీ కూడా చేసే ఆలోచనలన్నీ కూడా ఎంత దురాలోచనలు చేస్తున్నారండి మీరు అసలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎంత మంది పేద విద్యార్థులు ఎంబీబీఎస్ కళలను తుంపులు దొక్కేశారు ఈరోజు మీరు రాష్ట్ర ఆస్తిని గండి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు మీరు మీ కప్ప చెప్పుకుంటూ ప్రైవేటీకరణ చేసుకుంటూ ఈ రెండేళ్లలో రెండు వేల మెడికల్ సీట్లు కోల్పోయా మన ఆంధ్ర రాష్ట్రం తెలుసా గుర్తురావట్లేదా మీకు ఎవరికి మెడికల్ సీట్లు ఎలాట్ కాక మెడికల్ పక్క రాష్ట్రాలు అయ్యా బాబు అంటూ అడుక్కుంటుంటే అందరినీ వచ్చిన మెడికల్ కాలేజీ అంటూ మనం వెనక్కిచ్చేస్తున్నాం వచ్చిన మెడికల్ సీట్లని మాకు వద్దు అంటూ వెనక్కిచ్చేస్తున్నాం మీకు అమరావతి నిర్మించుకోవడానికి మాత్రం ప్రజాధనం కోట్లు కోట్లు కావాలి ఒక ఐదు వేల కోట్లు మెడికల్ ప్రభుత్వం సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇక్కడ నుంచి మొన్నటికి మొన్న కాశీబుగ్గలో చూసాం ఏమైందో అది ప్రైవేట్ కూడా మాకు సంబంధం లేదని చేతులకు తెలిసిన ప్రభుత్వం రేపొద్దున మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే ప్రజలకు ఏమన్నా జరిగితే ముందు నిలబడుతుందని ధైర్యం ఏంటి అప్పుడు కూడా ఇది మాకు లేదని చేతులకి తెస్తే ఈ రోజున మీరు చెప్తున్నారు పీపీపీ మోడల్ లో అది గవర్నమెంట్ కిందే ఉంటుంది అని గవర్నమెంట్ కింద అండి అది రక్త పరీక్ష చేయించుకోవాలన్నా సిటీ స్కాన్ చేయించుకోవాలన్నా ఎటువంటి బ్లడ్ టెస్టులైనాలు ఏదైనా సరే మళ్లీ మనం డబ్బులు కట్టి చేయించుకోవాల్సిన పరిస్థితి కేవలం అవుట్ పేషెంట్ సర్వీస్ మాత్రమే వాళ్ళు ఫ్రీగా చేస్తారు చూపించుకుని వెళ్ళిపోయిన తర్వాత మందులు ఎవరిస్తారు దాని తగ్గ చికిత్స ఎవరు చేస్తారు ఎఫోర్డ్ చేయలేని ఖర్చు పెట్టుకోలేని పేద ప్రజల ఆరోగ్య పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తున్నాం ఈ రోజున మేము ఒక్కొక్క మెడికల్ కాలేజ్ ఒక్కొక్క మెడికల్ కాలేజ్ యాభై ఎకరాలు ఐదు వందల కోట్ల నిధులు ఒక తరగాని ఆస్తిని జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పరిచి పెడితే ఈ రోజున కూడా సర్వనాశనం చేస్తా ఉన్నారు మళ్లీ పేరు చెప్పుకుంటారు నాలుగు సార్లు ముఖ్యమంత్రులు అయ్యామని ఒక్క విషయం నాకు అర్థంగా సూటిగా ప్రశ్నిస్తున్నా మీ కుటుంబ ప్రభుత్వానికి అద్దంకి నియోజకవర్గం నుంచి ఇప్పుడు ఆరోగ్యశ్రీ అన్నా వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ ఫోర్ అన్నా జల యజ్ఞం అన్నా లేకపోతే రైతులకి ఉచిత కరెంట్ అన్నా ఇవన్నీ చెప్తే దివంగత నేత వైఎస్ఆర్ గారు గుర్తొస్తారు అందరికీ కూడా అలాగే గ్రామ సచివాలయాలు నాడు నేడు బడులు మెడికల్ కాలేజీలు ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఎల్గొండ ప్రాజెక్ట్ రైతుల కోసం ఆయన ఖండించినటువంటి రైతు భరోసా కేంద్రాలు గ్రామ సచివాలయాలు ఇవన్నీ ఇవన్నీ చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు డెబ్బై ఐదేళ్ల వయసు కదా సార్ మీకు డెబ్బై ఐదేళ్ల వయసు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు మీ పేరు చెప్పగానే గుర్తొచ్చే ఒక్క పథకం చెప్పండి పని మనం అందరం చూసారు గేమ్ ఛेंजर అనే సినిమా చరణ్ గారు యాక్ చేసారు ఆయన స్క్రీన్ మీద గేమ్ ఛेंजर అయితే రియల్ life లో వన్ అండ్ ఓన్లీ గేమ్ ఛेंजर వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మార్చారు భవిష్యత్తుని ఆయన రైతుల కోసం నిలబడ్డారు కిడ్నీని పాడైపోయి ఏడుస్తున్న ప్రజల కోసం నిలబడ్డారు మత్స్యకారుల కోసం నిలబడ్డారు ఆటో డ్రైవర్ల కోసం నిలబడ్డారు కాపు నేస్తాం అంటూ కాపుల కోసం నిలబడ్డారు ఈబీసీ నేస్తాం నిలబడ్డారు ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలి ఇచ్చారు మీరు ఏం చేశారు ఈ రోజు అన్ని పేర్లు మార్చుకుంటూ పోతున్నారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు గేమ్ చేంజర్ అయితే ఇప్పటి గౌరవ ముఖ్యమంత్రి గారు నేమ్ చేంజర్ అంట నేను పేర్లు మార్చుకుంటూ వెళ్ళిపోతున్నారు ఆ రోజున అమ్మఒడి అంటే మీరు తల్లికి వందరామంటారు ఆటో డ్రైవర్ల కోసం వాహన మిత్ర అంటే మీరు ఆటో డ్రైవర్ల సేవలో అంటారు ఇప్పుడు గ్రామ సచివాలయాలు ఏమో విజనరీ యూనిట్లు అంటున్నారు నిన్న చెప్తున్నారు జగన్ పథకాన్ని సంజీవన్ మేము ప్రవేశపెట్టిన దిశ యాప్ కి మీరు శక్తి యాప్ అంటారు మీరు పేర్లు మార్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాల పేర్లు మార్చడానికి మీకు ఎందుకండి నూట నాలుగు సీట్లు మీకెందుకు పేర్లు మార్చుకుంటూ పోవడానికా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా రిలేజ్ అవుతున్నారు ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుంటున్నారు మీరు చేసినటువంటి మోసాన్ని గుర్తిస్తున్నారు ఎలా అయితే మీరు మెడికల్ కాలేజీల విషయంలో మెడికల్ కాలేజీలు ఒకటే కాదు మెడికల్ ఉంటే ఆసుపత్రులు మల్టీ స్పెషాలిటీ సేవలు చూస్తా ఉంటే మొన్నటికి మన పులివెందుల్లో ఆల్రెడీ ఎక్విప్మెంట్ ఎత్తికెళ్లిపోయి అమ్ముకుంటున్న పరిస్థితి ఒక్కటొక్కటి అప్పుడే అమ్మకాలు మొదలెట్టేశారు ఏం మిగల్సరా ఇంకా మీరు రాష్ట్రానికి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుంటున్నారు ఇహనో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్ర మొదలు పెడతారు ఆ పాదయాత్రలో ఒక్కొక్క అడుగుతో పాటు కలిసి నడిచేటువంటి కొన్ని లక్షల అడుగులు నాందవుతాయని ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అద్దంకి నియోజకవర్గంలో ఇప్పుడే వినతి పత్రం తీసుకోవడానికి కూడా ఈ రోజు ఇక్కడ ఎంఆర్ఓ గారు అవైలబుల్ గా లేరు పక్కనే బిల్డింగ్ లో ఉన్నారట సార్ రండి సార్ అని ఎమ్మెల్సీ గారు మాధవరావు గారు ఫోన్ చేసి పిలిస్తే కూడా మేము రాము మళ్ళీ గారికి ఇచ్చేయండి అని చెప్పారు ఏం చేస్తాం వాళ్ళ అధికారులు వాళ్ళ అధికారంలో ఉన్నారు మనం ఎలా చెప్తాలో వినాలి ఇప్పుడు ఇచ్చాం మేము కానీ ఇదైతే కరెక్ట్ కాదు ఈ ప్రవర్తన కరెక్ట్ కాదు మీరు మంచిగా ఉండండి మేము మంచిగా ఉంటాం మళ్ళీ చెప్తున్నా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యమవుతుంది ముఖ్యమంత్రిని చేసుకుంటారా ఆయన్ని మళ్ళీ మేకంద్రెడ్డి గెలిమి